హాయ్ హలో ఫ్రెండ్స్, వర్షం పడేటప్పుడు వేడి వేడిగా ఏదైనా తినాలనిపిస్తుందా? లేకపోతే చాలా సింపుల్గా ఏది ఏదైనా రెసిపీ ఉంటే బాగుంటుంది అనిపిస్తుందా? ఇలా క్రిస్పీగా చిటికెలో చేసుకునే స్నాక్ రెసిపీ చూసేద్దామండి. దీనికోసం అయితే రెండు కప్పుల మరమరాల్ని తీసుకోవాలి. అంతే ఒక మీడియం సైజు ఆలుగడ్డని తీసుకొని మంచిగా పీల్ చేసుకొని తురుముకొని వాష్ చేసుకొని వేసుకోవాలి. ఇలా వాటర్ పోయిన తర్వాత ఇప్పుడు అంతే కట్ చేసుకున్న ఆనియన్ని వేసుకోండి. అంతే సన్నగా కట్ చేసుకున్న గ్రీన్ చిల్లీని వేసుకోండి. అంతే సన్నగా కట్ చేసుకున్న కరివేపాకుని వేసుకోండి. కొంచెం ఒక హాఫ్ కప్పు పెసరపప్పుని నానబెట్టి ఒక హాఫ్ అన్ అవర్ అది వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు కట్ చేసుకున్న కొత్తిమీరని వేసుకోవాలి. ఇప్పుడు స్పైసెస్ సరిపడా సాల్ట్ వేసుకోండి, రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోండి. దాంతోపాటు చాట్ మసాలా ఉంటే వేసుకోండి, లేకపోతే గరం మసాలా కొంచెం వేసుకోండి. దాంతోపాటు జింజర్ గార్లిక్ పేస్ట్, చిల్లీ ఫ్లేక్స్ని వేసుకోండి. చిల్లీ ఫ్లేక్స్ ఆప్షనల్ ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. ఇప్పుడు వీటన్నిటిని దీంట్లో ఉన్న వాటర్తోనే మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోండి. మీరు ఇలా మొత్తం ఈ వాటర్తోనే మొత్తం మిక్స్ అయ్యేటట్టు మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లో బైండింగ్ కొంచెం క్రిస్పీనెస్ కోసం అయితే రైస్ ఫ్లార్ని ఇలా వన్ టేబుల్ స్పూన్ రైస్ ఫ్లార్ని వేసుకోండి. ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని ఒక్కసారి మిక్స్ చేసుకోవాలి. దాంట్లో ఉన్న వాటర్తో మిక్స్ సరిపోతే సరిపోయింది. ఒకవేళ లేదు పొడి పొడిగా ఉంటే కొంచెం ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు వాటర్ని వేసుకొని ఇప్పుడు మిక్స్ చేసుకోవాలి. మనకు బైండింగ్ అనేది వచ్చేలా మిక్స్ చేసుకోవాలి. చూసుకోండి, ఇలా కల్ మంచిగా ప్రెస్ చేసుకుంటూ మీరు కలుపుకున్నారంటే మీకు ఇలా వడలు చేసుకునే షేప్, వడల షేప్ వచ్చేటట్టు ఇలా మీకు బైండింగ్ అనేది వస్తే సరిపోతుంది. ఇలా అన్నిటినీ చేసి రెడీగా ఉంచుకోవాలి. ఇప్పుడు ఎక్కువ మనం దీంట్లో వాటర్ వేయలేదు కాబట్టి ఎక్కువ ఆయిల్ కూడా పీల్చుకోవు. పైన క్రిస్పీగా వస్తాయి, చాలా క్రిస్పీగా వస్తాయి. మంచి స్పైసెస్తో, మంచి స్పైసెస్ క్రిస్పీనెస్తో చాలా టేస్టీ అయిన స్నాక్ అన్నిటినీ రెడీ చేసుకొని పెట్టుకునేసరికి మనకు పక్కన ఆయిల్ కూడా మంచిగా రెడీ అవుతుంది. ఇలా రెడీ అయిన తర్వాత ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవటమే. లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని దీని క్రిస్పీనెస్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా ఒక సైడ్ మంచి కలర్ వచ్చిన తర్వాత రెండో సైడ్ టర్న్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. పిల్లలు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా ఇవ్వచ్చు మీకు మీరు, లేదు అంటే ఈవినింగ్ పిల్లలు వచ్చేసరికి ఇలా స్నాక్ చేసి ఇవ్వచ్చు. దీన్ని ఎలా అయినా అలానే తినేయచ్చు, కెచప్తో తినేయచ్చు, ఎలా కావాలన్నా అలా తినేయచ్చు. ఇలా అన్నిటినీ ఫ్రై చేసుకోవాలి. నేను ఫస్ట్ చెప్పినట్టు అసలు ఇవి ఆయిల్ అనేవి పీల్చవు, మంచి క్రిస్పీగా వస్తాయి. చేసుకోవటం చూస్తున్నారు కదా, చాలా ఈజీ. కావాలంటే పెసరపప్పుని టైం ఉంటే సోక్ చేసి వేసుకోవచ్చు. టైం లేకపోతే దాన్ని స్కిప్ చేసుకోవచ్చు. మీకు వీలయ్యేటట్టు మీరు ఎలా కావాలంటే అలా దీన్ని చేసుకోవచ్చు. ఇలా ఒక్కొక్కటిగా తీసేసుకోండి. చూస్తున్నారు కదా ఎంత మంచి కలర్తో చాలా క్రిస్పీగా కనిపిస్తున్నాయి కదా. కనిపించడమే కాదు ఫ్రెండ్స్, టేస్ట్ కూడా చాలా క్రిస్పీగా ఉంది. తప్పకుండా ట్రై చేయండి. ఇలా ఒక్కొక్కటిగా తీసేసుకున్న తర్వాత ఇలా ప్లేట్లో తీసేసుకోవాలి. వేడివేడిగా చట్నీతో సర్వ్ చేయండి, సాస్తో సర్వ్ చేయండి, చాలా యమ్మీగా ఉంటుంది. ఇలా ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని అన్నిటినీ మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. అంతే friends, tea time snack, morning బ్రేక్ఫాస్ట్గా కానివ్వండి, ఈవినింగ్ స్నాక్గా కానివ్వండి, సూపర్గా ఉండే ఈ క్రిస్పీనెస్ రెసిపీ ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.